తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
కూటమి నెల రోజుల పాలన ప్లసా మైనసా? రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికలు ముగిసేసరికి ఏదైతే మే పదమూడవ తేదీన ఎన్నికలు ముగిశాయి కదా, నాలుగో తేదీన కౌంటింగ్ జరిగింది జూన్ నాలుగున. సో ఊహించిన దానికంటే ఎక్కువ సీట్లను కూటమి కైవసం చేసుకుంది. కనీసం వైసీపీకి ప్రతిపక్ష హోదా కూడా దక్కలేదు. సో సరే, ఇది జరిగిన వారం రోజుల కంటే జూన్ పన్నెండవ తేదీన కూటమిలోని నాయకులు ఆయా శాఖలకి ఆయా పదవులకి ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. సో చంద్రబాబు నాయుడు గారు నాలుగోసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయటం, అలాగే పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా మొట్టమొదటిసారి ఆయన ప్రమాణ స్వీకారం చేయటం, అలాగే మిగిలిన నాయకులు మంత్రులుగా కొంతమందికి ఎవరికైతే అవకాశాలు వచ్చినాయో వాళ్ళందరూ ఆయా శాఖల్లో ప్రమాణ స్వీకారం చేశారు. మరి ఈ నెల రోజుల్లో వీరి పరిపాలనా తీరు ఏ విధంగా ఉంది? ఇక్కడ మనం ప్రధానంగా గమనించవలసిన అంశం ఉండి ఏంటి అంటే, చంద్రబాబు నాయుడు గారు ఆయన ముఖ్యమంత్రి అవటం మొట్టమొదటిసారి ఏం కాదు, సో నాలుగోసారి. కాకపోతే ఆయన గత మూడు సార్లు ఏదైతే పరిపాలన చేసిన విధానం ఉందో అవన్నీ ఒక ఎత్తు, ఈ రెండు వేల ఇరవై నాలుగులో నాలుగోసారి ఆయన చేస్తున్నది ఒక ఎత్తుగా పరిగణించవలసిన అవసరం ఉంది. దానికి అనేక రకాలైన కారణాలు ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య ఆయన చేసిన వ్యవహార శైలి, తీసుకున్న నిర్ణయాల వలన సామాన్య ప్రజలే కాదు ప్రతిపక్ష నాయకులను కూడా అల్లల్లాడించేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇటువంటి క్రమంలో ఖచ్చితంగా ఆయా శాఖలకు సంబంధించి అవన్నీ కూడా అతలాకుతలం, అదేవిధంగా అవినీతిమయం, వాటన్నిటినీ సరిచేయవలసిన బాధ్యత కూడా సదరు ముఖ్యమంత్రి గారి పైన ఉంది. సో ఏ శాఖకు ఆ శాఖ కనుక ఆయా మంత్రులు ఒకసారి లోతుగా వెళుతుంటే ఎంత అవినీతి చిట్టా బయటపడుతుంది అంటే వాటిలో నుంచి మనం ఎప్పుడు బయటపడతామా అనే భయం కూడా కలుగుతూ ఉంది. సో ఈ క్రమంలో చంద్రబాబు నాయుడు గారు గతంలో ఎన్నడూ లేని విధంగా, అంటే ఆయన మూడుసార్లు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు ఎప్పుడు కూడా సంక్షేమం వైపు పెద్దగా మొగ్గు చూపరు. ఎందుకంటే మీకు గతంలోనే ఆయన ఏదైతే రేషన్ బియ్యం ఉన్నాయో ఐదు రూపాయల ఇరవై ఐదు పైసలు చేసింది కూడా ఆయనే. అప్పట్లో కొన్ని విమర్శలు కూడా చేశారు, అదేంటి పేదలు తినే రేషన్ బియ్యానికి కూడా ఈ విధంగా రేట్లు పెంచుతారా అది ఇది అని చెప్పేసి. కానీ ఆయన డెవలప్మెంట్ మీద చూపించేంత ఇది సంక్షేమం వైపు ఎప్పుడు కూడా గమనించేవాళ్ళు కాదు, పట్టించుకునేవాళ్ళు కాదు. కానీ రెండు వేల పద్నాలుగులో కొంతవరకు చూశారు. రెండు వేల ఇరవై నాలుగు వచ్చేసరికి ఖచ్చితంగా వెల్ఫేరు అలాగే డెవలప్మెంట్ రెండు బ్యాలెన్స్ చేయాలి అనే విధానంలోకి వచ్చారు. దానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారే కారణం. ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారు కంప్లీట్గా వెల్ఫేర్ మీద వెళ్ళిపోయారు, డెవలప్మెంట్ అనేది పట్టించుకోలేదు, వెల్ఫేర్ మీద వెళ్ళిపోయారు. ఇక ప్రజలందరూ కూడా ఆ వెల్ఫేర్కి అలవాటు పడి ఉండేసరికి ఇక చంద్రబాబు నాయుడు గారికి కూడా తప్పల, ఏదేమైనా సరే ప్రజలు అలవాటు పడి ఉన్నారు కాబట్టి మనం కూడా సంక్షేమ పథకాలు ఇవ్వాలి, దాంతోపాటు డెవలప్మెంట్ చేయాలి. డెవలప్మెంట్ అనేది ఎట్టి పరిస్థితుల్లో ఆయన వదిలే ప్రసక్తే లేదు. సో ఈ క్రమంలో ఆయన మొట్టమొదటి సంతకం చేసింది ఏంటది? ఏదైతే ఎన్నికలకు ముందు హామీ ఇచ్చారో మెగా డిఎస్సి, దాని మీద చేశారు, రైట్. ఇక దాని తర్వాత అన్నా క్యాంటీన్లు కొన్ని చోట్ల ప్రారంభమయ్యాయి, మరి కొన్ని చోట్ల ప్రారంభమయ్యే దశలో ఉన్నాయి. సో అది ఒక వెల్ఫేర్ స్కీమ్కి సంబంధించి, మెగా డిఎస్సి అనేది డెవలప్మెంట్కి సంబంధించింది. అలాగే ఏదైతే ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉంది చూసారో, దాని మీద కూడా ఆయన సంతకం చేశారు, రద్దు చేశారు. ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది ప్రజలకి సంబంధించిన వ్యవహారం, అది డెవలప్మెంట్ కిందకి రాదు, అలాగని వెల్ఫేర్ కిందకి రాదు. కానీ ప్రజాక్షేమం, ప్రజల బాగోగులు, ప్రజల ఆస్తులు, ప్రజల రక్షణ, వీటికి సంబంధించిన అంశం. అది ప్రధానంగా ఎన్నికలకు ముందు జగన్మోహన్ రెడ్డి గారి ఓటమికి ఎంతో పర్ కొంత పర్సంటేజ్ అనేది అది కూడా పరిగణలోకి తీసుకోవాలి. సో ఈ క్రమంలో దాన్ని ఇమీడియట్గా ఆ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేశారు. ఇక దాని తర్వాత మరో డెవలప్మెంట్ యాక్టివిటీకి సంబంధించి ఏదైతే స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్స్ అనేది చెప్పారు చూశారు, దాన్ని కూడా ఆయన దృష్టిలో పెట్టుకొని దాని మీద కాన్సన్ట్రేట్ చేయటం. సో దాని తర్వాత ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి జీవనాడి లాంటిది, అంటే రైతులకు కావచ్చు, అలాగే సామాన్య ప్రజలకు కావచ్చు, పోలవరం ప్రాజెక్టు. ఈ పోలవరం ప్రాజెక్టుని ఆయన పరిశీలించడం, దాని తర్వాత దానిపైన ఆయన శ్వేతపత్రం విడుదల చేయటం, అలాగే దానికి సంబంధించిన ఎక్స్పర్ట్స్ని విదేశాల నుంచి కూడా తీసుకొచ్చేసి దాని మీద ఒక రిపోర్టు తయారు చేయమంటాం, ఇదంతా కూడా చాలా మంచి శుభపరిణామం. నెల రోజుల వ్యవధిలోనే జరిగింది. అట్లాగే ఏదైతే అమరావతి రాజధాని, ఈ అమరావతి రాజధానికి సంబంధించి గత ఐదేళ్లలో ఒక శ్మశానం అని అని చెప్పేసి ముద్ర ఇస్తారు దానికి. సో ఆ విధంగా ఎక్కడికక్కడ పిచ్చి చెట్లు పెరిగిపోయి రోడ్లు తవ్వేసి ఎక్కడ ఏమీ లేకుండా నిజంగానే దాన్ని శ్మశాన వాటికగా తయారు చేసింది గత ప్రభుత్వం. సో వాటన్నిటినీ కూడా మరలా ఎక్కడికక్కడ ఆ చెట్లని కొట్టేయటం కావచ్చు, ఆ పనులన్నీ మరలా పునఃప్రారంభించడం కావచ్చు. ఈ నేపథ్యంలో అమరావతి అంతా కూడా కళకళలాడిపోతూ ఉంది. సో ఇక దాంతోపాటు పెన్షన్ల పంపిణీ, ఏదైతే వృద్ధులకి, వికలాంగులకి, వితంతువులకి సామాజిక పెన్షన్స్ ఉన్నాయో ఆ సామాజిక పెన్షన్లు అనేవి ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో లేకపోతే వాలంటీర్ వ్యవస్థను తీసేస్తారు, ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరగదు అని చెప్పేసి ఎన్నికలకు ముందే అనేక రకాలైన ప్రచారాలు చేసిన వైసీపీకి చెక్ పెట్టేలాగా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు కూడా ఆ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయనతో పాటు డిప్యూటీ సీఎం పాల్గొన్నారు. అదేవిధంగా ఏ ఏ నియోజకవర్గానికి సంబంధించిన ఆ నియోజకవర్గ ఎమ్మెల్యేలు కూడా అక్కడ పాల్గొనడం గమనార్హం. ఇక దాంతోపాటుగా ఉద్యోగస్తులు, వాళ్ళకి ప్రతి నెల జీతాలు ఎప్పుడు పడతాయా అంటే ఏదో రైతు వర్షం కోసం ఆకాశం వైపు చూసినట్లుగా వాళ్ళు వాళ్ళ మొబైల్ వైపు చూసుకుంటూ ఉంటారు, ఎప్పుడు మెసేజ్ వస్తుందా అని. అటువంటి పరిస్థితి లేకుండా ఒకటవ తేదీనే కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే మొన్న వాళ్ళకి జీతాలు వేయటం, ఇవన్నీ శుభసూచకాలు కాదంటారా? అది ప్రజలు మీరే చెప్పాలి. సో ఈ ఇవే కాకుండా ఇంకా అనేక రకాలైన వాటిపైన శ్వేతపత్రాలు, ఉదాహరణకు అమరావతి పైన కావచ్చు, మరలా ఏదైతే విద్యుత్తుకు సంబంధించింది దానిపైన కావచ్చు. ఇక ఇవన్నీ ఒక ఎత్తు. జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రాగానే ఏం చేశారు? ఫస్ట్ ఫస్ట్ ప్రజావేదికని కూల్చివేశారు. దానివల్ల ప్రజలకు ఏమైనా ఒరిగిందా అంటే ఒరగడం సంగతి ప్రక్కన పెట్టండి, నష్టం జరిగింది. దానికి ఎనిమిది కోట్లు పెట్టి ఎంతో వెచ్చించి ప్రజాధనం పెట్టి నిర్మించారు, దాన్ని కూల్చివేశారు. పోనీ కూల్చివేశారంటే అక్రమ కట్టడం కాబట్టి కూల్చివేశారు, మిగిలిన అక్రమ కట్టడాలను కూడా కూల్చివేశారా అంటే అది మీరే చెప్పండి. ఇక దాని తర్వాత మరొకటి చాలా కీలకమైనది, సామాన్య ప్రజలు సైతం ఎదురు చూశారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అది విపరీతమైన డిమాండ్లో ఉన్నది, అదేనండి ఇసుక. ఆ ఇసుకకు సంబంధించి అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఏం పాలసీ పెట్టారు, దానివల్ల ఏం రూల్స్, అసలు ఎవరికి ఉపయోగమో, మరి దానివల్ల ఎవరికి జేబులు నిండినాయో కానీ మొత్తానికి ప్రజలు మాత్రం మామూలుగా అల్లాడి ఆకులు మేశారంటారు చూసారా, అదే పరిస్థితి ఇసుక కోసం. సో నా స్నేహితులు బంధువులు చాలామంది ఉన్నారు అట్లా ఆకులు మేసిన వాళ్ళు. సో దాని తర్వాత ఇప్పుడు ఏదైతే కూటమి అధికారంలోకి వచ్చింది, మరి ఇసుకకు సంబంధించి ఉచిత ఇసుక పాలసీ, ఉచిత ఇసుక పాలసీ ఏంటి అంటే ఉదాహరణకి ఏదైనా సరే మీకు ఏదైనా ఒక ఫ్రీ గిఫ్ట్ వచ్చింది అన్నారండి. ఫ్రీ గిఫ్ట్ వచ్చిందంటే ఇక మొత్తం డెలివరీ ఛార్జెస్ కూడా వాళ్ళే పెట్టుకుని పంపిస్తారని కాదు కదా. సో ఇక్కడ ఈ ఇసుకకు సంబంధించిన వ్యవహారం కూడా అట్లాంటిదే. సో సీనరీజ్ అని ఒకటి ఉంటుంది, అట్లాగే ట్రాన్స్పోర్టేషన్ అని ఉంటుంది. ఇదంతా కాకుండా మీరే వెహికల్ వెళ్ళండి, వెహికల్ తీసుకెళ్ళండి, ఆ వెహికల్ తీసుకుని వెళ్ళి అక్కడ మీరు లోడ్ చేయించేసుకుంటే మీరు తీసుకెళ్ళిపోండి, అప్పుడు మీకు ఫ్రీ అని కదా. ఇప్పుడు ఏదైతే దానికి సంబంధించి కొడాలి నాని కూడా ఒక ట్రైల్ వేశారు వాళ్ళ నాయకులు అదే మేరకు. సో దీనికి సంబంధించి కూడా నెక్స్ట్ నేను వీడియో చేస్తాను. సో ముందుగా మీకు ఒక హింట్ చెప్తున్నాను అనమాట. సో చివరిగా ఆయన నివ్వేరిపోయారు. ఏంటి అంటే ఎనభై ఎనిమిది రూపాయలకి ట్రాక్టర్ వేసుకొచ్చింది. సో అట్లా ఇసుక పాలసీ దానికి సంబంధించి అఫ్కోర్స్ విష ప్రచారాలు జరుగుతూ ఉంటే ఇది వాస్తవమా కాదా అనేది ప్రజలు తెలుసుకుంటే మంచిది. సో ఇక్కడ ఎవరు మీడియా వాళ్ళకి డబ్బాలు కొట్టుకుంటా ఉంటే అది కరెక్ట్ కాదు కదా, ప్రజలు గుర్తించాలి ఇందులో వాస్తవాలు ఏంటి, అబద్ధాలు ఏంటి, ఎవరు ఏం చెప్తున్నారు అనేది. సో ఈ క్రమంలో ఈ విధంగా ఇక్కడ వీళ్ళు తీసుకున్న నిర్ణయాలు ఇవన్నీ ప్రక్కన పెడదాం. ఇక సామాన్యుడికి బాగా దెబ్బ తగిలే అంశం ఏదైనా ఉంది అంటే లా అండ్ ఆర్డర్. సామాన్యులకి ఎక్కడా కూడా సరిగ్గా న్యాయం జరగట్లేదు. ఎప్పుడు చూసినా కానీ పోలీస్ స్టేషన్ల చుట్టూ తిరగాల్సి వస్తుంది, లేకపోతే కొన్ని కేసులు కిడ్నాప్ కేసులు కావచ్చు, హత్యలు కావచ్చు, రేపులు కావచ్చు, వీటన్నిటికి సంబంధించిన అంశాలు. అఫ్కోర్స్ చెదురుముదురుగా కొన్ని ఘటనలు జరిగినాయి, కానీ ఇంకా తొమ్మిది నెలలుగా ఎప్పుడు పరిష్కరించబడింది ఆ కిడ్నాప్ సంబంధించిన యువత కేసు పవన్ కళ్యాణ్ గారు స్వయాన పర్యవేక్షించి ఇమీడియట్గా పోలీసులను అప్రమత్తం చేయటం, ఆ పోలీసులు చాకచక్యంగా ఆ యువతని తీసుకురావడం, వెనక్కి తీసుకురావటం. మరి ఇదే పనిని గత ప్రభుత్వం ఎందుకు చేయలేకపోయింది? అది ఇప్పుడు ప్రజలు గుర్తించాలి. అట్లాగే ఎక్కడైతే కొంతమంది హత్యలకు కావచ్చు, మానభంగాలకు కావచ్చు పాల్పడుతున్నారో ఇమ్మీడియట్గా వాళ్ళపైన ప్రభుత్వం స్పందించడం, రియాక్ట్ అవ్వటం, వాళ్ళని లోపల వేయటం కావచ్చు, పట్టుకోవడం కావచ్చు. ఒక అతను అయితే అమలాపురం అనకాపల్లి అనకాపల్లి అమలాపురం ఒక అతను మాత్రం సూసైడ్ చేసుకున్నాడని చెప్పేసి నిన్న వార్తా కథనం వచ్చింది. సో అట్లా ఇక్కడ వ్యవస్థ అనేసరికి స్ట్రిక్ట్గా ఉంది అనే భావన ఆయా నిందితులకు ఖచ్చితంగా వెళుతుంది. ఎవరైతే దొంగతనాలు, రౌడీయిజాలు ఇట్లాంటివి చేస్తారో వాళ్ళకి ప్రజాస్వామ్యంలో హోమ్ మినిస్టర్ అన్నా పోలీస్ శాఖ అన్నా చాలా కఠినంగా వ్యవహరిస్తున్నారు అనే భయము కలిగించాలి. అట్లాగే ప్రజలకి ఒక ధైర్యాన్ని కలిగించాలి. అది ఈ నెల రోజుల్లో కూటమి చేయటం దాదాపుగా సక్సెస్ అనడంలో ఎటువంటి సందేహం లేదు. అఫ్కోర్స్ ఒకటి రెండు చోట్ల చెదురుముదురుగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కొంతమంది అత్యుత్సాహంతో కొన్ని చోట్ల దాడులు పాల్పడ్డారు, అది మాత్రం ఖచ్చితంగా ఖండించాలి. అట్లాంటి వాటి మినహా దాదాపుగా ప్రజలకు సంబంధించి అయితే పరిపాలన ప్రజా ఆమోదయోగంగా ఉందనడంలో ఎటువంటి సందేహం లేదు అని ప్రజలే అభిప్రాయపడుతున్నారు. మరి చూద్దాం, దీనికి సంబంధించి మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. దానికంటే ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.